మనము ప్రతి ట్రాక్టర్ వాటర్ వాటర్ కట్టాక ప్రతి ఒక్కరిని ట్రాక్టర్ వెనక కట్టేదంతా దాన్ని వేసేసి ఆ వెనకదంతా తుడిచేయాలి. వెనకదంతా తుడిస్తే టైర్ ఉందో లేకపోతే క్లీన్ చేసేసి ఎవరు వాడి క్లీన్ చేసుకుంటాడు. మీరు వాటర్ మాత్రం అక్కడ ఉన్నాయో లేదో వారికి అందించుకోండి.
బుచ్చి దాకా కానీ ఊహించి ఉంటే మీరు ప్రమాదాన్ని చేస్తారా?
చేయం సార్.
ఎట్లా జరుగుతుంది అనే దానికి మీకు చెప్పడానికి మీకు డ్రైవర్ ఒక్కడు ఉన్నాడు. డ్రైవర్ ఎవరో నా ఫోటోలు ఎక్కించుకున్నారు, ఊళ్ళో బంధువులేనో తిప్పాడు, మా ఇన్సూరెన్స్ ఇచ్చేసారు, ఇది చేశారని అడ్వకేట్ చెప్తారు. కాదండి, మేము కంప్యూటర్లో పెట్టుకుంటాం కాబట్టి ఏ నెలలో ఇన్సూరెన్స్ అయిపోతుంది తీసుకోమని చెప్తారు. టైర్ అద్దం ఎక్కడ కనిపించదు, అర్థమవుతుందా? మన అబ్బాయి అందరూ చెబుతున్నా, అందరూ డ్రైవర్లు చూడండి, అది ఇస్తాము. మట్టి ఉంటే అది సరిగా అతుక్కోదు, వేస్ట్ అయ్యిద్ది. 4000 రూపాయలు అది.
ఓకే ఓకే.
అది ఇది ఇంకో నెల్లూరు జిల్లా SP Shri G Krishnakanth IPS sir వారి ఆదేశాల మేరకు Atmakur DSP Shri K Venugopal sir వారి పర్యవేక్షణలో ఈరోజు సంగం మండలంలో ఉన్నటువంటి ట్రాక్టర్లన్నింటినీ పిలిపించి ఈ యొక్క డ్రైవర్లందరికీ అవగాహన కల్పించి ప్రమాదాలు ఎట్లా జరుగుతున్నాయి, దాని యొక్క నివారణలు ఎట్లా తీసుకోవాలని చెప్పి, రాత్రిపూట ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు గాను 3mm radium sticker, ఇది వరల్డ్ ఫేమస్ కంపెనీ, ఇది ఈ రేడియం స్టిక్కర్ వేయటం జరుగుతుంది. ఈ రేడియం స్టిక్కర్ వేసినందువలన నైట్ పూట, రాత్రిపూట వెహికల్ లైటింగ్ ఫోకస్ పడంగానే ఇక్కడ వరకు వెహికల్ ఉందని చెప్పి అవతల ఎదురొచ్చే వాళ్ళకి కానీ వెనకొచ్చే వాళ్ళకి కానీ ఒక ఐడియా ఫామ్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు భద్రతా చర్యల్లో భాగంగా ఈ రేడియం స్టిక్కర్ కూడా ఈ ట్రాక్టర్లకి కనిపించడం జరుగుతుంది. డ్రైవర్లందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, కంపల్సరీగా మీరు ట్రాక్టర్ కమ్ ట్రైలర్ అనేటటువంటి డ్రైవింగ్ లైసెన్స్ మాత్రమే మీరు ఉంటే నడపాలని చెప్పి చెప్తా ఉన్నాము. కూలీలని పేరు చెప్పో లేకపోతే ఇంకోళ్ళ పేరు చెప్పో ప్యాసింజర్లను ఎక్కించుకోవద్దని చెప్పి చెప్తా ఉన్నాము. ఇసుక తోలేటప్పుడు ఓవర్లోడ్ వేసుకుని తోలద్దు, దాని లిమిట్ ఎంత ఉందో ఆ లిమిట్ వరకే తోలమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆ ర్యాషన్ డ్రైవింగ్ చేయొద్దని చెప్పి చెప్తా ఉన్నాం. ఇట్లా కానీ మితి మీరితే వాళ్ళ మీద చట్ట ప్రకారము కేసులు నమోదు పరిచి తగు చర్య తీసుకుంటామని కూడా హెచ్చరిస్తూ జరుగుతుంది.